ఉన్నతమైన స్థానాలకు పోవాలా, మన భవిష్యత్ తరాలు బాగుండాలనే ఒక ఉద్దేశంతో మరి రామాయంపేట్ మండల్లా, మరి రామాయంపేట్ మెయిన్ రోడ్కే దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్లు పెట్టి మరి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం కట్టుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే గత 10 ఏళ్ళు మన పిల్లలు చదువుకుంటుర్రా లేదా, మనం ఏం తింటున్నాం ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి కోరుతుంది కాబట్టి ప్రజలు బాగుండాలనే ఒక ఉద్దేశంతో మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇదే కాదు, ప్రతి గ్రామంలో కూడా కొత్త రోడ్లు పడతా ఉన్నాయి, ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తూ ఉన్నది. ఇదంతా కూడా సంవత్సరం లోపలనే. ఇక గత 10 ఏళ్ళు మొత్తం కూడా వృధా అయిపోయినాయి, పోయిన 10 ఏళ్ళు మళ్ళా రావు. కాబట్టి 10 ఏళ్ళల్లా మొత్తం కూడా ఇల్లులు ఇస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి అన్ని మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి మరి మన 10 ఏళ్ళు కూడా వృధా చేయడం జరిగింది. ఆ 10 ఏళ్ళల్లో మరి మనం ఏదైతే సాధించలేకపోయినామో ఎక్కువ చేస్తాం, ఏదున్నా చేతలలో చేసి మన నిజాంపేట్ మండల్ కానివ్వండి, వెంకటాపూర్ గ్రామం కానివ్వండి, మొత్తం నియోజకవర్గంని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతామని చెప్పి నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మన మొత్తం మెదక్ నియోజకవర్గంలో కూడా 1000 కోట్ల రూపాయలు, మరి 1000 కోట్ల రూపాయలు తెచ్చి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, భవిష్యత్తులో మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా నేను పనిచేసి పెడతా. ఇప్పుడు ఎన్నికలు అయితే లేవు కదా, రేపెల్లుండి ఎన్నికలు ఏం లేవు. మీరు మీ బిడ్డను గెలిపించేసిర్రు, నేను మీకోసం పని చేస్తున్నా, మీకేం మాయమాటలు చెప్పే అవసరం లేదు. కానీ అయినా కానీ నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒకలాగా చేసే పద్ధతి మాది కాదు. ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా మీరు బతుకున్నంత కాలం, నేను బతుకున్నంత కాలం మన సంబంధం ఇదే విధంగా ఉండే విధంగా మరి నేను పనిచేస్తా. ఆ పని మీ కళ్ళ ముందే అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మీ కళ్ళ ముందే కనిపించేటట్టు పనిచేస్తా. మాటలు చెప్పం మేము. నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులు, నా ముందున్నటువంటి కే వెంకటాపూర్ గ్రామ కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరికి తెలుసు, గత 10 ఏళ్ళు మనం ఏం చేస్తున్నాం, మనం ఏడికి పోతున్నాం, మనం ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే గత 10 ఏళ్ళు మనం ఏం తింటున్నాం అనే విషయం ఎవరు కూడా మనం పట్టించుకోలేదు. మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన వెంటనే మరి అందరు మంచి బియ్యం తినాలా.